ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకందరికీ యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి యెహోవా నా బలమా అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తనను మీరు ప్రారంభము నుండి ముగింపు వరకు మీరు వినండి. ఈ కీర్తన మనకు ఎంతో ఆదరణ, ధైర్యము, ప్రోత్సాహము, పురికొల్పును ఇచ్చును. కాబట్టి ఈ కీర్తనను మీరు శ్రద్ధగా వినండి. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను, నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కాటినను, వరదవలే భక్తిహీనులు పోలిన, వరదవలే భక్తిహీనులు పోలిన, విడువక నన్ను ఎడబాయని దేవ, విడువక నన్ను ఎడబాయని దేవ. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా కాళ్ళను లేడి కాలుగా చేసి ఎత్తైన స్థలముల శక్తితో నిలిపి, నా కాళ్ళను లేడి కాలుగా చేసి ఎత్తైన స్థలముల శక్తితో నిలిపి, రక్షణ కేడెము నాకందించి, రక్షణ కేడెము నాకందించి, అక్షయముగా యేసు పక్షము చేర్చిన, అక్షయముగా యేసు పక్షము చేర్చిన యెహోవా నా బలమా. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
అందరికీ ప్రేమ వందనములు.